Venugopala Swamy ఆలయంలో బ్రహ్మోత్సవాలు. jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో ఈరోజు నాలుగో రోజు వసంతోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం నిత్య హోమం, బలిహరణం, అన్నదానం, సాయంత్రం వసంతోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ జ్యోతిష, వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక మరియు సమస్త నంబి పరివారం ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులు, మాతలు, ప్రముఖులు కార్యక్రమం తిలకించడానికి తరలివచ్చారని సామాజిక కార్యకర్త THOUTU RAMCHANDRAM తెలిపారు.
జీవించేటువంటి యొక్క మహనీయులు పెద్దలు. ఎన్నున్నాయి ఆలయాలు మనకు అంటే, ఒకటి అవసరాన్ని బట్టి వెళ్ళే ఆలయాలు ఉన్నాయి. అవసరం తీరిన తర్వాత ఆలయం అవసరం లేదు. అది ఒకటి విద్యాలయం, చదువుకోగా వెళ్ళాలి. ఒకవేళ అందులోనే ఉద్యోగం జరిగితే జీవితాంతం వెళ్ళాలి. దాన్ని విద్య ఆలయం. లయము కాని మన ఉత్సవానికి వచ్చింది ఎందుకంటే కేవలంగా తీర్థాలు ప్రసాదాలు మాత్రమే కాదు, ఆలయం ఏమిటో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యాలయానికి విద్య వచ్చేంత వరకు వెళ్తారు. దాని తర్వాత ఇంకో ఆలయం గ్రంథాలయం అంటారు. అందులో ఉండే గ్రంథాలని చదువుకునేంత వరకు, చదువు పూర్తయిపోయిన తర్వాత వచ్చిన పుస్తకాన్ని మళ్ళీ మళ్ళీ చదవం కదా, కానీ కొన్ని చదవాలి. పాఠాలు ఏవైతే ఉన్నాయో అవి నిత్యము చదవాలి. నేను 11 సార్లు భగవద్గీత చదివానండి, శభాష్ అంటాడు. నేను 11 సార్లు విష్ణు సహస్రనామం చదివానండి అంటే భేష్ భేష్ అంటాడు. నేను 11 సార్లు ఎస్ఎస్సి చదివానంటే దరిద్రుడు అంటాడు. కారణం ఏంటంటే అది చదివే ఇది చదువు. విజ్ఞానాన్ని ఇస్తూ భగవంతుని దగ్గరికి చేర్చేటువంటి చదువు జీవితాంతం చదువుకోవాలి గ్రంథాలలో. మరి మరొక ఆలయం ఉంది. అది ఏం ఆలయం అంటే వైద్యాలయం. శరీరానికి ఏమైనా కొంచెం సరిగా లేకపోతే ఆ ఆలయానికి వెళ్ళి, శరీరం మనదే, రోగం మనదే, అవస్థ మనదే, డబ్బు మనదే, కానీ దీన్ని ఎవరికో చూపించాలి. కొన్ని మన ఇంట్లోనే కత్తులు ఉన్నాయి, కానీ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. అందుకే వైద్యాలయానికి ఎప్పుడు వెళ్తారంటే వ్యాధి కలిగితే అక్కడికి వెళ్తారు. వెళ్ళినప్పుడు కూడా ఏమంటారు, వైద్యం పూర్తయిపోయిన తర్వాత తప్పకుండా వెళ్ళి వస్తాను. డాక్టర్ గారు దయవుంచండి మళ్ళీ వస్తామని అనకూడదు అక్కడ, మళ్ళీ పోవాలి అక్కడికి. అందుకోసమే ఇంకో ఆలయం, అదెప్పుడు ఏ న్యాయ ఆలయం. మనకేదైనా ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ న్యాయాలయానికి ఇంగ్లీష్లో కోర్ట్ అంటున్నారు. అక్కడికి వెళ్ళి మనకి న్యాయం జరిగిన తర్వాత జడ్జి గారు మళ్ళీ మళ్ళీ వస్తామండి అనకూడదు అక్కడ. అట్లాగే ధర్మాలయం అని ఒకటి ఉంది. ఏమిటా ధర్మాలయం అంటే పోలీస్ స్టేషన్. అక్కడ అవసరమైతే వెళదాం, అందులో ఉద్యోగం చేసేవాళ్ళు రోజు వెళ్తుంటారు ధర్మ సంరక్షణ చేయడానికి. కానీ అవసరం పడి తీసుకు వెళితే ఏమండి ఇన్స్పెక్టర్ గారు వెళ్ళొస్తామండి అనకూడదు అక్కడ కూడా. అందుకోసమే దాన్ని కూడా ఆలయం అని ఎందుకన్నారంటే శ్రీకృష్ణ పరమాత్మ అందులోనే పుట్టాడు, అందుకే దానికి శ్రీకృష్ణ జన్మస్థానం. అది కూడా ఒక ఆలయంగా మార్చేస్తే శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు జైలు అనుకుందట. ఆహా స్వామి, నా మీద కూడా నీకు ఎంత దయ, నువ్వు ఇక్కడ పుట్టడంతో ఇది ఒక ఆలయమే అయిపోయింది. మధురకు వెళ్ళినా బృందావనానికి వెళ్ళినా చూపిస్తారు అక్కడ మధురలో పుట్టాడు కనుక స్వామి, ఆ జైలు కూడా ఒక ఆలయమే. దాని తర్వాత ఆ పుట్టిన వాడిని తుడవడానికి బట్టలు లేవండి అక్కడ, వసువు కట్టతో తుడిచాడు. ఆహా ఏం భాగ్యం నాది, చీపురును దూరం పెట్టుకుంటారే కానీ నీ శరీరాన్ని తాకే యోగం నాకు కలిగింది కనుక ఆనాటి నుంచి చీపురు కట్టకి ఏం పేరండి అంటే లక్ష్మి. ఇంటిలో ఉండే చెత్తనంతా దూరం చేస్తుంది కనుక, శుభ్రపరుస్తుంది కనుక ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో అది భగవన్ మందిరం అవుతుంది. ఏ పాత్రలైతే శుద్ధిగా ఉంటాయో అవి నివేదనకు ఉపయోగపడతాయి. ఏ మనస్సు అయితే ప్రశాంతంగా ఉంటుందో అది భగవన్ మందిరం అవుతుంది. అది ధర్మాలయం అని దానికి పేరు. దాని తర్వాత ఎప్పుడు కూడా తల్లి కడుపులో పడ్డనాటి నుంచి చివరి ప్రాణం పోయేంత వరకు వచ్చే ఆలయం ఒకటి ఉంది, అదే దేవాలయం. ఏదో రాజ్యమేలే వారి ద్వారాల ముందు కానీ దాని తర్వాత నిలబడితే అది ఇక్కడనే అయిపోతుంది ఆ పుణ్యమో ఏదో. కనుక ఎప్పటికీ నీ ద్వారం ముందర నిలబడేటువంటి భాగ్యాన్ని నాకు కలిగింపజేయు అని కోరుకున్నాడు భక్తుడు. అట్లాంటి ఉండాలంటే ఏం చేయాలి అంటే భగవంతుడి యొక్క ధ్యానం ద్వారా మనది దేహం ఆలయం.
జపం చేస్తూ ఉంటారు కొంతమంది. చేసిన జపమాల ఎక్కడ ఉంటుంది? మనం పోయిన తర్వాత ఇక్కడనే ఉంది. పక్కకు పెట్టుకున్న కలశమో చెంబో ఎక్కడ ఉంటుంది? ఇక్కడే ఉంది. పోనీ మంత్రం బాగా చదివిన శరీరం ఎక్కడ ఉంటుంది? మరి మన వెంట వచ్చేది ఏమిటి అంటే చేసిన ధ్యానం యొక్క ఫలం. అందుకే మనకు చెప్తారు పెద్దలు, ఓ ఉద్యోగం దొరకాలైనా ఏదైనా ఒక పదవి దొరకాలో ఇంత పెద్ద అప్లికేషన్ రాస్తారు. ఎంత పెద్ద అప్లికేషన్ రాసామో అంత పెద్ద సంతకం చేయండి. అది చేసామా ధ్యానం, దానివల్ల మనకు కలిగే ఫలం అక్కడ ఉంటుంది ఆ ఫలం. అందుకోసమే భగవంతుడు ఉత్సవాలు పెట్టినప్పుడు చెప్తుందని ఈ పక్కన చూస్తే అక్కడ భూదేవి ఉంది. ఆమె కంటే నేనేమి ఎక్కువ కాదు తక్కువ కాదు, వచ్చిన వాళ్ళని చూడవయ్యా. రైట్. అటు కాదు ఇటు కాదు అని ఏం చేస్తాడంటే మీదికి చూస్తాడు. మీదెవరు ఉంటారంటే ఆదిశేషుడు ఉంటాడు. స్వామి, నేను నిన్ను మోస్తూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను, కానీ నాకే చూసి లాభం ఏంటి? ఆ వచ్చిన వాడిని చూడవయ్యా, కటాక్షించవయ్యా అని ఆ పైన ఉండే ఆది శేషుడు ఆచార్యుడు, పక్కన ఉండే అమ్మవారు, ఈ పక్కన ఉండే అమ్మవారు, హృదయంలో ఉండే అమ్మవారు, ముగ్గురు చెప్తే ఇక విధి లేక చూస్తాం. చూస్తే ఏం జరుగుతుంది? మధ్యలో శ్రీవత్సం ధరించాడు స్వామి. శ్రీవత్సం అంటే దాన్ని చూసిన వాళ్లకు ఏ కోరిక, ఏ సిరి కోరితే ఆ సిరి వస్తుందని తాను శ్రీవత్సం ధరించాడు. శంఖ చక్రాలు ధరించాడు అని చూపడానికి వనమాలా విభూషితం, చక్కని మాలను ధరించాడు స్వామి. శిరస్త్రాణాన్ని ధరించాడు స్వామి. అలా దర్శనమిస్తున్న స్వామికి ఒక నీరాజనం అయింది. మరొక నీరాజనాన్ని విన్నపాలు చేస్తారు.
வாழிய மங்கையும் பல்லாண்டு வளைவார் சுமதி வனத்துறையும் சுடராடையும் பல்லாண்டு வளைவார்.
Venugopala
దేవ భవతు మంగళం. రుక్మిణీ హృదాబ్జభృంగరూపాపూర్ణాంతరంగ చిన్మయ పాపభంగ భవతు మంగళం. శ్రీజగిత్యాలవాస దివ్యమందహాస
గోపాలదేవ భవతు మంగళం.
మాధవాదీనుతజనిత దివ్యరత్నమాల
శ్రీజగిత్యాలవాస దివ్యమందహాస భాస వేణుగోపాలదేవ భవతు మంగళం.
నీరజావశామంగళం.
శ్రీజగిత్యాలవాస దివ్యమందహాస భాస వేణుగోపాలదేవ భవతు మంగళం.
శ్రీ వేణుగోపాలదేవ భవతు మంగళం.
శాంతి. మదన వేణుగోపాల స్వామి చరణారవిందార్పణ.
అందరు కూడా ఒకసారి గట్టిగా చెప్పండి, గోవిందా గోవిందా గోవిందా. ఇవన్నీ చూస్తూ ఉంటే కలియుగ వైకుంఠం ఎక్కడో లేదు, మన వేణుగోపాల స్వామి మందిరంలోనే కలియుగ వైకుంఠం కనిపిస్తుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. మరి అదిగో ఆ ఉభయ మనోహర స్వరూపంతో చూస్తున్నటువంటి స్వామి ఎట్లా నా పాదాలను దర్శించుకుంటారో, ఎవరైతే నా పాదాల యొక్క ఆరాధన చేస్తారో వారి మనస్సులో ఉన్నటువంటి కోరికలను సిద్ధింపజేస్తాను అని అభయముద్రను చూపిస్తూ ఉభయసుకుంటున్నటువంటి స్వామికి మరి కనులారా చూడండి, చక్కని వేద మంత్రాన్ని మన శ్రీ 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 ద్వితీ ఆ యొక్క తేనెతో చక్కని అభిషేక కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. తేనె ఎందుకు స్వామికి? స్వామి అన్ని ఇచ్చాడు కదా, మరి స్వామికి తేనెతో అభిషేకం ఎందుకు అంటే మనము మాట్లాడే విధానాన్ని మార్చడానికే స్వామికి అభిషేకం. అందుకే చక్కని మాటలు మాట్లాడ.
నమోస్తుతే సర్వాన్ కామాన్ తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశస్సంభూత వాయోరగ్నిః పృథివీ శ్లోకో భవతి ఉపాసతే సర్వాయుషముచ్యత ఇతి పూర్వస్య అంతరాత్మా మనోమయ ఏష పురుషవిధ ఏవ పురుషవిధ దక్షిణపక్ష ఏష ఆత్మా ఏష శ్లోకో భవతి మనసా సహ ఏతి కదాచనేతి పూర్వస్య అంతరాత్మా విజ్ఞానమయః పూర్వస్య నమం లోకం ప్రేత్య లోకావేద తపోదప్యత సర్వమసృజత దృష్ట్వా భవిష్య భవిష్య ఆదిష్టో దురిష్టో బలిష్టః ఏకో మానుషానంద ఏకో మనుష్య గంధర్వాణామానంద ఏషకం మనుష్య గంధర్వాణామానంద శ్రోత్రియస్య జాగామా ఏషకం పితॄణాం శిరలో ఏవం వేద వీర్యం కర్వామహే.
గణపతయే నమః. ధ్రువాయ నమః. హిరణ్యాయ నమః. సువర్ణాయ నమః. సర్వభూతానాం
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపదయే అంబికాపతయ ఉమాపదయే పశుపతయే నమో నమః.
వ్రతం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం.
రుద్రసర్వో నమో నమః.
విశ్వం భూతం భువనం చిత్రం బహుళా జాతం జాయమానం చ.
సరస్వతి సరస్వతి సర్వభూతానాం మాతా మేధిని మాతా మయీ సావిత్రి గాయత్రి జగత్రి బౌలాయ సమానాయ సత్యే సర్వదేవి వరిష్ట పునాదుమా.
ఇదం వేద మూల ప్రమాణాత్ ఏతచ్ఛానాది సిద్ధాచనుభవమిధార చక్రధార సహస్రధార సహిత భట్టరే మంగళవాద్య.